Rajahmundry central జైల్లో ఉన్న వైసీపీ సీనియర్ నేత రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డితో ఆ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ములాఖత్ కానున్నారు. ఈ నెల ఇరవై ఐదున సోమవారం జగన్ రాజమండ్రికి వెళ్లనున్నారు. తనకు అత్యంత సన్నిహితుడైన మిథున్ రెడ్డిని కలుసుకుని అండగా ఉంటాననే ధైర్యాన్ని ఇవ్వనున్నారు. లిక్కర్ కేసులో సిట్ అధికారులు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. తాజాగా ఆయనతో పాటు మరికొందరు నిందితుల బెయిల్ పిటిషన్లను ఏసీబీ కోర్టు రద్దు చేసింది. దీంతో మరికొన్ని రోజులు వాళ్ళంతా జైల్లోనే గడపాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో మిథున్ను కలవడానికి రాజమండ్రి వెళ్లనుండడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఇవాళ మిథున్ రెడ్డితో కోస్తా జిల్లాల Y C P coordinator Botsa Satyanarayana, Jagan programme coordinator Talasila Raghuram ములాఖత్లో కలవనున్నారు. జగన్ వచ్చే విషయాన్ని మిథున్కు వారు చెప్పనున్నారు. అలాగే రాజమండ్రి విమానాశ్రయంలో దిగిన తర్వాత జైలుకు ఎలా వెళ్లాలనే విషయమై వారు పార్టీ నాయకులతో చర్చించనున్నారు. జగన్ పర్యటనకు సంబంధించి రోడ్ షేప్ను ఖరారు చేయనున్నారు. అలాగే మిథున్తో ములాఖత్ అనంతరం రాజమండ్రికి జగన్ రాక విషయమై ప్రకటించే అవకాశం కూడా ఉంది.